శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 17వ అధ్యాయంలోని 161వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. కార్యకారణ నిర్ముక్త కామకేళి తరంగిత కనత్కనక తాటంకా లీలా విగ్రహధారిణి. జగన్మాత కార్యకారణ నిర్ముక్త. కార్యము కారణము కూడా రెండు ఆమె స్వరూపాలే. పరారూపంగా ఉన్న శ్రీమాతను మూల ప్రకృతి అంటాం. ఆమె పశ్యంతిగా మారి స్వాధిష్టాన మణిపూర చక్రాల్లో ఆలోచనలను భావనలను కలిగిస్తుంది. తర్వాత ఆమె అనాహత చక్రంలో మధ్యమా స్వరూపిణి అయి నాదరూపంగా మారుతుంది. హృదయస్థానంలో కేవలం నాదరూపంగా ఉన్న మధ్యమా స్వరూపిణి అయిన జగన్మాత కంఠస్థానంలో విశుద్ధి చక్రంలో వైఖరి రూపంగా అంటే వాక్కు రూపంగా వెలువడుతుంది. ఈ పరాశక్తి కారణము, ఈ వైఖరి రూపంగా వాక్కుగా వెలువడుతున్నది కార్యము. ఈ కారణానికి కార్యానికి మధ్య భేదం లేదు. ఒక్కో సుషుమ్నలో ఒకే శ్వాసలో ఆయా చక్రాల్లో పొందే మార్పు మాత్రమే. జగత్తును అమ్మవారు సృష్టిస్తుంది. సర్వ జగత్తుకు కారణం ఆ తల్లి. అలాగే ఆ జగత్తును నడిపిస్తుంది కూడా. కాబట్టి కార్యము కారణము రెండు ఆ జగన్మాతే. అందువల్ల ఆమెను కార్యకారణ నిర్ముక్త అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. కామకేళీ తరంగిత, కామేశ్వరుడు ప్రకాశ స్వరూపుడు, కామేశ్వరి విమర్శ రూపిణి. నిశ్చలమైన ప్రకాశ రూపమైన కామేశ్వరుని తత్వం నుండి విడిపడిన జగన్మాత విమర్శ రూపంతో నర్తిస్తూ ఆ నర్తనలో సర్వవర్ణ సమ్మేళన చేస్తూ దానిని ఒక క్రీడగా కేళిగా రూపొందించింది.
అటువంటి నర్తనను మహాయోగులు దర్శించగలుగుతారు. సాధన చేసి యోగులు దర్శించడం వారి యొక్క భక్తికి సాధనకు పరాకాష్ట. నేను అనేకం అవుతాను అని కామేశ్వరుని యొక్క కోరిక అమ్మవారు. కామేశ్వరుని యొక్క ఇచ్ఛారూపమే విమర్శ రూపిణి అయిన అమ్మవారు. కాబట్టి ఆమెను కామకేళీ తరంగిత అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. కనత్కనక తాటంక. పూర్వం నామాల్లో స్థూల రూపవర్ణంలో తాటంక యుగళీభూత తపనోడుప మండల అని జగన్మాతను వర్ణించడము మనకు తెలుసు. సూర్యచంద్రులే ఆమె తాటంకాలుగా ఉన్నారని ఆ నామానికి అర్థం. మరలా కనత్కనక తాటంకాలు అంటే బంగారు రంగులో వెలుగులు వెదజల్లుతున్న బంగారు తాటంకాలవి. జగన్మాత కాస్తంత తల ఊపినా తల తిప్పినా సూర్యచంద్రులు తళుక్కున మెరిసి బంగారు రంగు ఎరుపు కలిసిన ఆమె యొక్క బుగ్గల మీద అంటే కపోలాల మీద ప్రతిఫలించి వాళ్ళ కాంతుల్ని వెదజల్లుతూ ఉంటారు. బంగారానికే వన్నె తెచ్చేటటువంటి శరీర ఛాయ కలిగిన ఆ తల్లి చెవులకు ఆమె ధరించిన తాటంకాలు బంగారంవి కాబట్టి రెండూ కలిసి కనత్కనక తాటంకాలుగా మెరిసిపోతున్నాయి. ఆ తల్లిపై గల అపారమైన మాతృమమతతో ఆమె చెవి కమ్మలు తాకుతూ ఆటలాడుకునే శిశువుల్లాగా మారిపోయి అలా అనుభూతి చెంది వశిన్యాది వాగ్దేవతలు ఈ నామంతో ఆ తల్లిని కీర్తిస్తున్నారు అని మనం అనుకోవచ్చు. తర్వాతి నామము లీలా విగ్రహధారిణి. కామరూపిణి అనే నామంలోనూ వివిధాకార బహురూప అనే నామాల్లోనూ వల్లనే ఆ తల్లి తన లీలతో అలవోకగా అనాయాసంగా తాను ఏ రూపం ధరించగలిగితే ఆ రూపంతో అవతరిస్తుంది. అందుచేత ఆమె లీలా విగ్రహధారిణి. భక్తులు ఏ రూపంతో అమ్మవారిని ఆరాధిస్తే ఆ రూపంతో ఆమె వారికి దర్శనమిస్తూ ఉంటుంది. నవరాత్రుల్లో, దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని 9 రూపాలుగా విశేషమైన అలంకారాలు చేసి భక్తులందరూ ఆరాధిస్తూ ఉంటారు.
గాయత్రి, దుర్గా, మహాలక్ష్మి, సరస్వతి, మహిషాసురమర్దిని ఇట్లా అమ్మవారు భక్తులకు ఆయా రూపాల్లో దర్శనమిస్తూ ఉంటుంది. అలా ఆమె లీలా విగ్రహధారిణి. ఈరోజు మనము 161వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు 162వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు ఆ జగన్మాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.